గత ప్రభుత్వం నిర్వాకం వలన గ్రామాల్లో ప్రజలు అనారోగ్య బారిన పడిన పరిస్థితి ఏర్పడిందని వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. NTR జిల్లా జగ్గయ్యపేట పట్టణంలో డయేరియాతో బాధపడుతున్న రోగుల్ని ఆయన స్థానిక ఎమ్మెల్యే శ్రీరామ్ తాతయ్య, జిల్లా టీడీపీ అధ్యక్షులు నెట్టెం రఘురాంతో కలిసి పరామర్శించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. రాష్ట్రం మొత్తం మీద ఆయా గ్రామీణ ప్రాంతాల్లో 30,000కు పైగా నీటి పరీక్ష నిర్వహిస్తే 217 ప్రాంతాల్లో నీరు కలుషితమైనట్లు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రం మొత్తం మీద ఆయా గ్రామీణ ప్రాంతాల్లో 30,000కు పైగా నీటి పరీక్షలు నిర్వహిస్తే 217 ప్రాంతాల్లో నీరు కలుషితమైనట్లు తనకు రిపోర్ట్ అందిందని తెలిపారు. దీనిపై శాశ్వత పరిష్కారం చేసే విధంగా చర్యలు తీసుకుంటామని అన్నారు. కార్యక్రమంలో అధికారులు మరియు ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రాంతాల్లో అక్కడ బయాలజికల్ ఎగ్జామినేషన్ నిర్వహించడం జరుగుతుంది. ఇవి దాదాపు 3,000కు పైగా సోర్సెస్లో, 30,000 దాకా సోర్సెస్లో పరీక్షలు నిర్వహిస్తే 217 ప్రాంతాల్లో కొద్ది నీరు కలుషితమైనట్టుగా బయాలజికల్ ఎగ్జామినేషన్స్లో వచ్చింది. అయితే ఇవన్నీ కూడా ప్రధానంగా ఈ పైప్ లైన్లు కలుషితం కావడం, కలుషిత నీరు పైప్ లైన్లో చేయడం వల్ల లీకేజీల కారణంగా, ఆ లీకేజీలు ప్లగ్ చేయడం పోవడం కారణంగా జరుగుతున్న విషయాన్ని మన రివ్యూ సమావేశంలో చర్చించడం, దానికి అనుగుణంగా వెంటనే ఒక ఇమీడియట్ యాక్షన్ ప్లాన్ తయారు చేసి జాగ్రత్తలు తీసుకోవాల్సిన విధంగా, అదేవిధంగా లాంగ్ టర్మ్ యాక్షన్ ప్లాన్ కూడా దీని మీద చేయాల్సిందిగా ఉప ముఖ్యమంత్రి గారు అధికారులను ఆదేశించడం జరిగింది. దానికి అనుగుణంగా చర్యలు తీసుకుంటున్నాం. అయితే ప్రజల ఆరోగ్యం మా ప్రాథమిక బాధ్యత, ప్రజల్ని కంటికి రెప్పలా కాపాడుకోవడం ఈ ప్రజాప్రభుత్వం బాధ్యత. తీసుకోవాల్సిన ప్రతి చర్యల్ని తీసుకుంటాం, ముందస్తు చర్యలు తీసుకుంటాం. ఎక్కడ ఏ రిపోర్ట్ అయినా కూడా అధికారులు కూడా అప్రమత్తంగా ఉంటున్నారు. ప్రజల ఆరోగ్యం ప్రాథమిక బాధ్యతగా ప్రజాప్రభుత్వం నడుస్తుంది.